Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంట్లో బ్రతుకమ్మ సంబరాలు మొదలవుతాయి. హర్షవర్ధన్ చెప్పినట్టే అందరూ చాలా చక్కగా బ్రతుకమ్మలను తయారు చేసి గార్డెన్లోకి తీసుకుని వస్తారు. హర్షవర్ధన్, ప్రేమ్, అరుణ్, జగదీష్ చాలా సంతోషంగా ఆ బ్రతుకమ్మలను చూస్తూ ఉంటారు. ఏంటి రమా, బ్రతుకమ్మలను చేయడమే కాదు, ఇక బ్రతుకమ్మ పాటలు కూడా పాడాలి కదా అనగానే తప్పకుండా హర్ష అని చెప్పి అందరూ కలిసి బ్రతుకమ్మ చుట్టూ తిరుగుతూ బ్రతుకమ్మ పాటలు పాడుతూ ఉంటారు. చామంతి, చంద్రిక, నిషా, దీక్ష, రోజా, రమాదేవి చాలా ఆనందంగా చూస్తూ ఉంటారు హర్షవర్ధన్. ఇక ఆటపాటలు అయిపోయాక, చూడు రమా, ఇప్పుడు నీకు అర్థమైందా, ఇప్పుడు బ్రతుకమ్మలు ఎంత చక్కగా మన ఇంటి ముందు కొలువయ్యాయో అనగానే, అవును హర్ష, కానీ అనగానే మామయ్య గారు బ్రతుకమ్మలని మేము అందరం చక్కగా భక్తి శ్రద్ధలతో చేశాము, మరి ఎవరి బ్రతుకమ్మ బాగుందో మీరే మీరే తేల్చాలి అని అంటుంది. అక్కడికే వస్తున్నానమ్మా, రోజా, నిషా అలాగే దీక్ష ముగ్గురు కలిసి ఆన్లైన్లో ఆర్డర్ పెడితే చక్కగా ఇక్కడికి వచ్చి తీసుకొచ్చారు. ఇక రమాదేవి ఇంట్లోనే చక్కగా బ్రతుకమ్మ చేసింది. కానీ మీరందరూ ఆన్లైన్లో చేయడమే కాకుండా కాస్ట్లీ ఫ్లవర్స్తో చేశారు. అన్నిటికంటే ముఖ్యం గౌరమ్మ. ఈ గౌరమ్మ ఎవ్వరూ పెట్టలేదు, ఎందుకు రమా అని అంటారు. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. చామంతి మాత్రం న్యాచురల్గా పూలు కోసుకొచ్చి అలాగే బ్రతుకమ్మని భక్తి శ్రద్ధలతో తయారు చేసి అమ్మవారికి గౌరమ్మని చేసి దీపారాధన చేసి ఇక బ్రతుకమ్మని తీసుకొస్తుందని అర్థమైందని అందరికీ అర్థమవుతుంది. ఇక హర్షవర్ధన్ అంటారు, ఇప్పుడు అర్థమైంది కదా, చామంతి బ్రతుకమ్మలో విన్నర్ అయింది. అమ్మ చామంతి, నీకేం కావాలో చెప్పు, అది వెంటనే తీరుస్తాను అనగానే, అయ్యగారు నేను ఒక విషయం అడగాలనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించచ్చని నాకు అర్థమైంది. బాబుగారు, మీరు ఖచ్చితంగా లా కాలేజీకి మీరు గెస్ట్గా రావాలి అని అంటుంది చామంతి. అమ్మ చామంతి, ఖచ్చితంగా లా కాలేజీకి గెస్ట్గా వస్తాను, అక్కడ ఫెస్టివల్ అనేది మొదలవుతుంది. కానీ నువ్వు ఇప్పుడు ఈ బ్రతుకమ్మ పోటీలో విన్నర్గా గెలిచావు, ఏం కావాలో చెప్పు అనగానే, నాన్న చామ్కి ఒక ఇరవై లక్షలు ఇచ్చేయండి అని అంటారు. బాబు నాకు వద్దు అనగానే, ఏంటే కావాలనే కదా ఈ పోటీలు ఆయనతో ప్రేమతో చేపిచ్చి నువ్వేమో విన్నర్ అవ్వాలని ఈ హర్ష అలాగే ప్రేమ్ ఇద్దరూ తెగ కష్టపడ్డారు అనగానే, రమ ఏది పడితే అది మాట్లాడద్దు, ఈరోజు పండుగ, నిజం చెప్పాలంటే మీ అందరూ బ్రతుకమ్మలు చేశాము అనుకున్నారు, కానీ భక్తి శ్రద్ధలతో చామంతి చేసింది. అలాగే ఒక మంచి పని చెయ్యాలి అనుకుంటే ఏదైనా అమ్మవారే చేపిస్తారు అంటారు కదా, అలా నా చేత చామంతి గెలిచేలా చేపించారు. చూడు చామంతి, ఒకటి మాత్రం నిజం, నీ ఫీజు నువ్వు కష్టపడి కట్టుకున్నావు, నిన్ను ఎవ్వరూ ఇక్కడ ఉద్ధరించడం లేదు, నీకు నువ్వే నీ కాళ్ళపై నిలబడ్డావు. నిన్ను పని మనిషి అనే రమాదేవి నీ ఫీజు చెల్లించ చెల్లించటం లేదు. ఇప్పుడు కూడా స్టూడెంట్స్ కోసం చాలా చోట్ల బ్రతికావు, కానీ వాళ్ళెవరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు కూడా నువ్వు అందమైన బ్రతుకమ్మని చేసి అలాగే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మా ఇంట్లో కొలువించావు. అందుకే నీకు నేను ఈ చెక్కుని ఇస్తున్నాను అని చెప్పి అంటారు హర్షవర్ధన్. ఏ చెక్కు తీసుకుంటావా అనగానే, తప్పకుండా తీసుకుంటానమ్మా, ఎందుకంటే అయ్యగారు అంతగా చెప్పినప్పుడు నేను డబ్బులు తీసుకోకపోతే అది అవివేకమే అవుతుంది. ఖచ్చితంగా పేద విద్యార్థులు లా కాలేజీలో చదువుతున్నారు నాతో పాటు, వాళ్ళ ఫీజు కట్టినందుకు చాలా తృప్తిగా ఉంటుంది అయ్యగారు అని అంటుంది. చూసారా అత్తయ్య, మీరు ఏ ప్లాన్ వేసినా అక్కడ మామయ్య గారు ప్రేమ్ తనకి సపోర్ట్ ఇస్తారు అని అంటూ ఉంటుంది రోజా. చూడు రోజా, అసలైన సినిమా ఇక్కడ ఉంది. ఎందుకంటే బ్రతుకమ్మలు అయిపోయాయి. ఈరోజు బొడ్డెమ్మని నిమగ్నం చేస్తుంది. దానిలో రాజమణిహారం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చామంతిని ఇంటి నుండి బయటికి గెంటేస్తాను. అప్పుడు హర్ష ఏ మాట మాట్లాడలేడు అని అంటుంది రమాదేవి. అత్తయ్య అంత కాన్ఫిడెన్స్గా దానిలో రాజమణిహారం ఉందంటారా అనగానే తప్పకుండా ఉంది అని అంటుంది రమాదేవి. ఇక సాయంత్రం వేళ బొడ్డమ్మని నిమగ్నం చేయాలని అనుకుంటూ ఉంటారు. చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రేమంటారు, ఏంటి చామ్ ఇంకా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అలాగే ప్రిన్సిపల్ సార్కి చెక్ ఇచ్చేసాం కదా అనగానే, అది కాదు చిన్నబాబు అని అంటుంది. చూడు, ప్రతిదానికి టెన్షన్ పడి తర్వాత నువ్వే విన్నవడం అది నువ్వు రాసుకున్న రాత చామ్ అనగానే, బాబు మీకు అలాగే ఉంటుంది అని చెప్పి ఇక రాజమణిహారం గురించి రోబోకి చూ చెప్తూ ఉంటుంది. రోబోకి అర్థమవుతుంది, పాపం చామ్ రాజమణిహారం గురించి టెన్షన్ పడుతుంది, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది రోబో చిట్టి. బొడ్డమ్మని ఇక నదిలో కలపడానికి అందరూ ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. ఇక అమ్మవారిని తన చేతులతోనే నిమగ్నం చెయ్యాలని ఇక చామంతి నదిలో మునుగుతూ ఉంటుంది. కరెక్ట్గా రాజమణిహారాన్ని ఇటువైపు చామంతి పట్టుకోగానే కింద ప్రేమ్ కనిపిస్తారు. బాబు అనగానే చామ్ ఆ రాజమణిహారం నాకివ్వు అని అంటారు. బాబు అది కాదు అనేలోపు ఖచ్చితంగా ఈ రాజమణిహారం బొడ్డెమ్మలో నువ్వు పెట్టావని నాకు తెలుసు చామ్, కానీ అదిప్పుడు అందరికీ తెలిస్తే నాన్నతో సహా నిన్ను అనుమానిస్తారు, ఇంటి నుండి వెళ్ళగొడతారు. అందుకే ఆ రాజమణిహారాన్ని వెనక నుండి నది వైపు నుండి దూకి ఎవరికీ తెలియకుండా నేను కింద ఉన్నాను. నువ్విప్పుడు అమ్మవారిని నిమగ్నం చేసి కాముగా వెళ్ళిపో అని అంటారు. ఇక చామంతి ఆ రాజమణిహారాన్ని నీటిలోనే ఇక బుక్క మింగుతూ ప్రేమ్ చేతికిస్తుంది. ఇక ఒక్కదే పైకి తేలేసరికి ఏ ఏదే రాజమణిహారం అనగానే ఇటువైపు హర్షవర్ధన్ అంటారు. రమ, రాజమణిహారం ఉందని నువ్వన్నావు, కానీ లేదని చామంతి ఎంత వాదించినా వాదించలేదు. ఇప్పుడు మనందరం చూస్తున్నప్పుడే చామంతి అమ్మవారిని నిమగ్నం చేసి పైకి తేలింది. ఈలోపు రాజమణిహారం ఎక్కడ దాచింది అనగానే అది ఎలాంటిదో మీకు తెలియదర్శా. హే, నీ తప్పులు నేను చాలా భరించాను, మర్యాదగా రాజమణిహారం ఇస్తున్నావా లేదా అనగానే, అమ్మా నా తప్పులు మీరు క్షమించడం కాదు, మీరు చేసిన పనులన్నీ నేను తక్కువగా చూస్తున్నాను. నేను ఏం పాపం చేశానమ్మా ఇలా నన్ను వేధిస్తున్నారు? రాజమణిహారం గురించి నాకెలా తెలుస్తుంది? యువరాణి గారికి తెలుస్తుంది. యువరాణి రోజా మేడంకి మీరు అడగండి అనగానే, ఏ ఏంటే అనగానే, రోజా అమ్మ మీరు యువరాణి కదా, రాజమణిహారం ఖచ్చితంగా మీ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు నేను ఎలా అమ్మవారి మెడలో వేస్తాను అని చెప్పి అంటుంది. ఇక చామంతి అందరూ ఇంటికి చేరుకుంటారు. రమాదేవి కోపంతో చిందులు తొక్కుతూ ఉంటుంది. ఇటు రోజా అనుకుంటుంది, ఉరిమి ఉరిమి మంగళం మీద పడుతుందో ఏంటో ఈ చామంతి నన్ను ఇలా ఇలా ఇరికించింది అని చెప్పి పైకి వెళ్తూ ఉంటే రమాదేవి ఫోను మోగుతూ ఉంటుంది. అత్తయ్య ఫోను ఎవరో ఆ ఉపేంద్ర చేస్తే ఖచ్చితంగా నా గురించి చెప్తాడేమో అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో రమణమ్మ, నేను నీ భర్తని వేణుగోపాల్ని. నన్ను మోసం చేసి పెళ్లి చేసుకొని నా దగ్గరున్న డబ్బుతో నువ్వు ఏదో ఒకలాగా చదువుకున్న దానిలా బిల్డప్ ఇచ్చి ఆ హర్షవర్ధన్ని పెళ్లి చేసుకొని ఇప్పుడు గొప్పగా మహారాణిలా వెలుగొందుతావా? రేపే నీ ఇంటికి వస్తాను, అప్పుడు నేనేంటి నువ్వేంటి చూసుకుందాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు వేణుగోపాల్. ఒక్కసారిగా రోజా షాక్ అయిపోతుంది. ఇదేంటి, రమణమ్మ ఎవరు, వేణుగోపాల్ ఎవరు? ఒకవేళ మా అత్తయ్య రమాదేవి పేరే రమణమ్మ, ఒకప్పుడు పని మనిషిగా ఉన్న రమణమ్మ ఈవిడేనా? రాజావారు రాణివారు చెప్తూ ఉండేవారు రమణమ్మ రమణమ్మ అని. అప్పుడు నేను సిటీలో బ్యూటీషియన్ చేస్తున్నాను. ఒకవేళ మా అత్తయ్యే రమణమ్మ ఇన్ని కోట్లకి వారసురాలు ఎలా అయ్యింది అంటే ఖచ్చితంగా ఇప్పుడు మా అత్తయ్య ఏదో ఒక విషయాన్ని మామయ్య దగ్గర దాచుండొచ్చు. తెలుసుకుంటాను. ఆ నిజం తెలుసుకొని ఖచ్చితంగా మా అత్తయ్యని ఒక ఆట ఆడుకుంటాను. ఈ ఇంట్లో నేను నిలబడాలన్నా, నా బ్రతుకు బ్రతకాలన్నా, నేను ఇలాగే ఉన్నత స్థితిలో ఉండాలన్నా మా రమాదేవి అలియాస్ రమణమ్మ గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని చెప్పి ధైర్యంగా కిందికి వస్తుంది రోజా. రెండో రోజు అవుతుంది. ప్రేమ్ అలాగే ఇటువైపు హర్షవర్ధన్ బయటికి వెళ్తారు. చామంతి, రోజా, చంద్రిక, రమాదేవి మాత్రమే ఉంటుంది. ఇక రోజా, అత్తయ్య ఏంటి మీరు ఏదో చెప్తాను అన్నారు, అడగాలన్నారు అనగానే, అవును చామంతి చెప్పినట్టు నువ్వే కదా యువరానివి, మరి రాజమణిహారం నీ దగ్గరే ఉండాలి రోజా. ఎందుకంటే ఉపేంద్ర దగ్గర అసలు అయినా రాజమణిహారం లేదు, నకిలీది మాత్రమే ఉంది. ఎక్కడుంది అని అడుగుతుంది రమాదేవి. అత్తయ్య ఆ రోజే ఇచ్చేశాను కదా, ఆ ఉపేంద్రను ఏదో చేసుంటాడు అనగానే, వాడే చేసుంటాడని గ్యారంటీగా చెప్తున్నావా అనగానే ఉపేంద్రని పిలిచి అడగండి అత్తయ్య అని అంటుంది. ఇక ఉపేంద్ర కరెక్ట్గా ఇంటికి వస్తారు. ఒక్కసారిగా చామంతి రోజా చూస్తూ ఉంటారు. రమ అమ్మ నన్ను దొంగగా, అలాగే మీరు ఎంతో నమ్ నమ్మకంగా నాకు రాజావారి ఆస్థానంలో ఆస్తులన్నీ చూసుకోమని చెప్పారు. ఇప్పుడేమో రాజమణిహారం కూడా రాజ రాజా సంస్థానంలో ఉంటే బాగుంటుందని మీరు చెప్పినట్టే నేను ఉంచాను. కానీ ఆ రాజమణిహారం నకిలీదని తేలిపోయింది. కానీ నేను ఏమీ తీయలేదు. మీకు ఒక నిజం చెప్పి వెళ్దాము అనుకుంటున్నాను అనగానే ఇక రోజా, ఏ రాజమణిహారం కాజేసి ఇప్పుడు మా అత్తయ్యకి ఏం కథలు చెప్దామనుకుంటున్నావు, మర్యాదగా రాజమణిహారం తీసుకురా అనగానే, ఆగు, రాజమణిహారాన్ని మోసం చేసింది నేను కాదు నువ్వు అని అంటారు ఉపేంద్ర. నేనా? నేను నీకు నిజమే ఇచ్చాను. ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారు మిరుమిట్లు గొలిపారు సూర్యకిరణాలు తాకగానే అనగానే ఇక చామంతి దగ్గరికి వస్తారు. చామంతి, నువ్వు రామచంద్రయ్య చిన్న కూతురు కదా అనగానే ఇక రోజా, అమ్మో వీడు నిజం చెప్తాడే ఏంటి అని అనుకుంటుంది. చూడు ఉపేంద్ర గారు, నేను చిన్న కూతురునైనంత మాత్రాన మీరిప్పుడు నాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు అనగానే, ఏయ్ మీ ఇద్దరూ కలిసి డ్రామా ఆడుతున్నారు, రమామ్మ మిమ్మల్ని నట్టేట ముంచుతున్నారు. ఈ చామంతి రోజా సొంత అక్క చెల్లెళ్ళు, మీరు ఎప్పటి నుండో పగ పెట్టుకున్నా ఆ రామచంద్రయ్య కూతురు పెద్ద కూతురు రోజా, చిన్న కూతురు చామంతి, వీళ్ళిద్దరూ కలిసి ఆ రాజమణిహారాన్ని మీకు దక్కనివ్వకుండా ప్లాన్లు లేదా ప్లాన్లు వేసి ఇప్పుడు అది ఎక్కడ ఉందో తెలియనివ్వకుండా నాపైన నింద వేశారు అనగానే ఒక్కసారిగా చంద్రిక రమాదేవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా? రోజా యువరాణి కదా అనగానే, ఏంటి రోజా గారు మీరు యువరాణినా, మరి ఈ ఫోటో చూస్తారా అని చెప్పి ఇక రోజా అలాగే కుటుంబ సభ్యులు రామచంద్రతో ఉన్న ఫ్యామిలీ ఫోటోని చూపిస్తారు. ఇక ఉపేంద్ర రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. హే రోజా, ఇంత మోసం చేస్తావా? మీ ఇద్దరు ఇంటికి పట్టి నా గురించి నా గురించి ఎంక్వైరీ లాగుతారా మీ ఇద్దరిని అనగానే, ఆగండి అత్తయ్య, నేనేమీ తప్పు చేయలేదు. అలాగే నేను రామచంద్రయ్య కూతుర్నన్నా మీకే ఫ్లేవర్గా ఉన్నాను, మీరు చెప్పిందే చేశాను, రాజమణిహారం కూడా తీసుకొచ్చాను. కానీ మీరు మాత్రం రాజమణిహారం కోసం మా నాన్న రామచంద్రయ్య కూతుర్నన్న కారణంతో బయటికి పంపిస్తే నేనెందుకు వెళ్తాను? అయినా ఈ ఇంట్లో గొప్పగా బ్రతికేవారు ఉన్నారని అనుకోవటం లేదు అనగానే, ఏంటి రోజా నువ్వు చెప్తూ ఉంటే నేను వినాలా అనగానే, వినాలత్తయ్యా, ఎందుకంటే మీరు కూడా ఇంటికి అసలైన కోడలు కాదు, మీ పేరు రమణమ్మ కదా, మీ భర్త వేణుగోపాల్ కదా, ఇప్పుడు హర్షవర్ధన్ మామయ్య రెండో భర్త కదా అని అంటుంది. ఒక్కసారిగా రమాదేవి ఫీజులు ఎగిరిపోతాయి. ఇక చంద్రిక అలాగే చామంతి రోజా మాటలకి షాక్ అయిపోతారు. హక్క అని అంటుంది. ఆపవే, నీలాగా పని మనిషి పని మనిషి అనిపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఈ రమాదేవి అంతు నేను చూడాలి. ఇదే విషయం మామయ్యకి ఇంట్లో వాళ్ళకి చెప్తే మీ గతి ఏమవుతుందో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ జరిగింది మర్చిపోయి ఎవరికి ఎవరు కాముగా ఉండాలి. హే ఉపేంద్ర, మర్యాదగా రాజమణిహారం తీసుకురా అని అంటుంది రోజా. రమాదేవి ఏం చెప్పాలో అర్థం కాదు. నా దగ్గర లేదు అని చెప్పి అంటారు ఉపేంద్ర. నిన్ను జైల్లో పెట్టి నాలుగు తంతే అవే వస్తాయి అని అంటుంది రోజా. ఇక చామంతి అయితే రోజా వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.